Hello everyone, welcome to RFocus Media. T V K అధినేత విజయ్ అయితే రాజకీయాలు చాలా దారుణంగా చేస్తుండు. మొన్న ఆయన పెట్టిన మీటింగ్లో ముప్పై తొమ్మిది మంది చనిపోతే, ఈరోజు సీఎం స్టాలిన్ గారి మీద మీకేమైనా పగ ఉంటే, మీకేమైనా ఉంటే నేను ఆఫీస్లో ఉంటే, నా ఇంట్లో ఉంటా, రండి తేల్చుకుందాం మనకాడికి మాట్లాడుతుండు. విజయ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ర్యాలీ పెట్టినప్పుడు మీకు ఇచ్చిన అప్రూవల్ పదివేల మందికి మీకు అనుమతి ఇచ్చారు. ఆడ అరవై వేల మంది వచ్చారు. మీరు మీరు రావాల్సిన టైం కన్నా ఆరు గంటలు లేట్గా వచ్చారు. ఒకటేసారి మీరు రాగానే అంతమంది పబ్లిక్ వచ్చి తొక్కిసలాట జరిగితే దానికి సీఎం స్టాలిన్ గారిని ఎందుకు మీరు బదలం చేస్తారు? రాజకీయాలు చేయాలి కానీ మరింత నీచమైన రాజకీయాలు కనుక చేస్తే ముందు ముందు చాలా పెద్ద పెద్ద సమస్యలు రావడం అయితే అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు జరిగిన దానికి పశ్చాత్తాపం పడి బాధపడకుండా నువ్వు క్షమాపణ చెప్పాల్సింది పోయి దీన్ని కూడా రాజకీయం చేసి నీ రాజకీయానికి వాడుకుంటున్నావు అంటే ఇంకా నువ్వు ఏ ప్లాన్తో వచ్చినావో అర్థమవుతుంది. ఈసారి రాజకీయాలు అయితే మాత్రం ఏ రాష్ట్రంలో ఉన్నా సరే కూడా మంచిది కాదు. తమిళనాడు ప్రజలు కొంచెం ఈ TVK పార్టీని అయితే కొంచెం డేంజర్ జోన్లో పెడితేనే బెటరు. ఎందుకంటే చూసిరు కదా, ముప్పై తొమ్మిది మంది చచ్చిపోతే వాళ్ళని కూడా రాజకీయానికి వాడుకుంటుండే కానీ డైరెక్ట్ ఇట్లా చచ్చిపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఏమి ఇస్తున్నా లేకపోతే ఆయన తరపు నుంచి ఏందన్నది ఒక్క మాట కూడా చెప్తలేడు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.